భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మంగళవారం. ఈ మంగళవారం రోజున పోలేరమ్మ కథను భక్తి శ్రద్ధలతో విందాం. పోలేరమ్మ కథ. పూర్వం కలరా వ్యాధి విజృంభించి జనాభా ఎక్కువగా నష్టపోతూ ఉన్నప్పుడు శీతల యాగం జరిపి గ్రామాలలో అష్టదిగ్బంధన యంత్రాన్ని కట్టించి పోలేరమ్మ జాతరను ఘనంగా నిర్వహించాలని చెబుతారు. ఈ జాతర గ్రామశక్తి పోలేరమ్మ గ్రామాల్లో తిరుగుతుందని, అందువల్ల శుభకార్యాలకు అంతరాయం కలుగుతుందని నమ్ముతారు. కలరా వ్యాధి కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు పోలేరమ్మను ప్రార్థించి ఆమె అనుగ్రహం కోసం ఈ జాతరను నిర్వహించేవారు. శివుణ్ణి ఆరాధించేవారు శైవులు, విష్ణువును ఆరాధించే వారిని వైష్ణవులు, ఆదిశక్తిని అంటే త్రిమూర్తుల కంటే శక్తివంతురాలిని ఎంచి ఆరాధించే వారిని శాక్తేయులు అంటారు. శక్తిని పార్వతీదేవిగా భావిస్తారు. గ్రామ సరిహద్దులను కాపాడే దేవత పోలేరమ్మ. మసూచి, ఆటలమ్మ లాంటి కొన్ని రోగాలొస్తే అమ్మవారు పోసిందనడం అర్ధరహితం. కాపాడే దేవతపై అపనిందలు మోపటమే అవుతుంది. సరస్వతి, లక్ష్మి, పార్వతి కలిసిన పరమశక్తి పోలేరమ్మ అంటారు. పోలేరమ్మను పోచమ్మ అని కూడా అంటారు. మాతృస్వామిక వ్యవస్థకు చెందినటువంటి గ్రామ దేవతలు, దళిత దేవతలు, బహుజన సంస్కృతి పరిరక్షకులు. సమాజంలోని బడుగు కులాల వారు కూడా అగ్రకులాలతో పాటు సమానంగా సామాన్య సాంస్కృతిక ఆచార వ్యవహారాల్లో ఉత్సాహంగా పాలు పంచుకోవటం ఈ గ్రామ దేవతల జాతరల వల్ల సాధ్యమవుతుంది. వర్షాలు పడాలని పోలేరమ్మ తిరణాలు, కొలువులు చేస్తారు. పోలేరమ్మకు జంతు బలులు ఇస్తారు. మేకలు, పొట్టేళ్ళు, కోళ్లను నరకడం, పొంగళ్ళు పెట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకోవటం జరుగుతుంది. ఇక కనకదుర్గమ్మ చరిత్ర. ఈ కథను చదివినా లేకపోతే ఎవరైనా చెబితే విన్నా కూడా మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మనకు ఎలాంటి కష్టాలు లేకుండా బాధలు దరిచేరనివ్వకుండా చేస్తుంది ఈ భవానీమాత. అమాయకురాలైన తన బిడ్డల పట్ల చల్లని తల్లి, ఆకలిగొన్న వారికి కడుపు నింపే అన్నపూర్ణ, లాలించి పాలించే భ్రమరాంబ, తప్పు చేస్తే దండించే దుర్గ, మహిషాసురుల్ని మర్దించే మహంకాళి, అమ్మలగన్న అమ్మ నేటి పెద్దమ్మ, ముగ్గురమ్మల మూలకుటమ్మ. మనందరినీ తన ఒడిలో పెట్టుకొని కాపాడాలని, మనకన్నింటా విజయాల్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు కనకదుర్గమ్మ చరిత్రను విందాం. ఒకానొకప్పుడు నైమిశారణ్యంలో శౌనకుడు మొదలైన మహామునులతో దీర్ఘసత్రయాగం చేస్తున్నప్పుడు వారికి వ్యాసుడి శిష్యుడైన రోమహర్షణుడు కుమారైనటువంటి సూత మహర్షి ద్వారా చెప్పినటువంటి చరిత్ర. వాళ్లతో సూత మహర్షి భవానీ చరిత్రను ఈ విధంగా చెప్పసాగాడు. మునులారా, సృష్టి స్థితి లయ కారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దైవాలలో ఉత్తములు. సృష్టికర్త అయిన బ్రహ్మ కంటే స్థితికర్త అయిన విష్ణువు గొప్ప. విష్ణువు కంటే ప్రణవస్వరూపుడు ఓంకార రూపుడు అయినటువంటి పరమేశ్వరుడు గొప్ప. ఓంకార స్వరూపుడైన శివుని అర్ధాంగియే అమ్మ జగదాంబ. ఈమె ఈ సర్వ జగత్తుకే మాత. కావున ఈమెను జగన్మాతగా ప్రసిద్ధికెక్కింది. అందుకే జగదాంబను భవానీ దేవి, శ్రీదేవి, మహాలక్ష్మి, చండి, దుర్గా, మహాశక్తి అను పేర్లతో ఆరాధిస్తూ ఉంటారు. భవానీ మహిమకు మహిషాసురమర్దిని నిదర్శనం. అసలు భవానీ అంటే ఎవరు? ఆమె ఆవిర్భావం ఎలా జరిగింది? శివానీగా ఎట్లా పరిగణించింది? ఈ సందేహాలను తీర్చి మమ్మల్ని సంతృప్తి చేయవలసింది అని శౌనకాది మహామునులు సూత మహామునిని అభ్యర్థించారు. వాళ్ళ కోరిక మేరకు ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒకనాడు సృష్టికర్త అయిన బ్రహ్మ సంధ్య అని అతిలోక సౌందర్యవతిని సృష్టించాడు. బ్రహ్మ తనని తాను మర్చిపోయి ఆమె అందానికి ముగ్ధుడై ఆమె వెంటపడ్డాడు. ఇది తప్పు అని ఎంతమంది వారిస్తున్నా వినలేదు. అంతటా కూడా ఈ ఉపద్రవం నుండి బ్రహ్మను కాపాడాలి అని దేవతలందరూ కలిసి కైలాసానికి పోయి పరమేశ్వరునితో మొరపెట్టుకున్నారు. అంతటా పరమశివుడు బ్రహ్మ దగ్గరకు వచ్చి, బ్రహ్మ, నీ విధి సృష్టించుట వరకే, అది మరచి వావి వరసలు కూడా గరిగనింపక మోహాంధకారంలో చిక్కి నీ ఉనికినే అపహాస్యం చేసుకుంటున్నావు. ఈ పని నిలిపేసి తిరిగి వెళ్ళమని పరమేశ్వరుడు చెప్పాడు. అది శంకరుడు అయిన పరమేశ్వరుని ఆజ్ఞను కాదనలేక తిరిగి తన సత్యలోకానికి వెళ్ళిపోయాడు బ్రహ్మ. జరిగిన దానికి ఎంతో సిగ్గుపడ్డాడు. శివుణ్ణి ఎలాగైనా పరాభవించాలి, ఆయనను మోహపరితుణ్ణి చెయ్యాలి అని నిశ్చయించుకున్నాడు. తగిన సమయం కోసం వేచి చూస్తున్న బ్రహ్మకు దక్ష ప్రజాపతి తారసపడ్డాడు. వెంటనే బ్రహ్మ దక్షునితో, దక్ష, నీవు మహాశక్తి అయిన భవానీ గురించి తపస్సు చెయ్యి. అలా చేస్తే ఆదిశక్తిని కూతురిగా పొందాలి అన్న నీ కోరిక తీరుతుంది అని అన్నాడు. దక్షుడు అలాగే చేశాడు. దక్షుడు చేసిన ఘోరమైన కఠినమైన తపస్సుకు పరమేశ్వరి పరమానందభరితురాలు అయ్యి ప్రత్యక్షమైంది. భక్త దక్ష, నీ తపస్సుకి మెచ్చితిని, నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నది.
ఆ తర్వాత దక్షుడు, అమ్మా జగదాంబ పరమేశ్వరి, నీవు నాకు కుమార్తెగా జన్మించి పరమేశ్వరుణ్ణి వివాహం ఆడమని కోరాడు. ఆమె తదాస్తు అని అతన్ని దీవించి మాయమైపోయింది. ఆ జగన్మాత వరం ఇచ్చింది అనే గర్వంతో ఆ విషయాన్ని అందరికీ చెప్పి తన భార్యతో చెప్తూ ఉన్న ఆనందంలో ఉన్న సమయంలో ఆదమరిచి అమ్మవారి పూజ పుష్పంతో అమ్మవారి దీపాన్ని ఆర్పేశాడు. వెంటనే అమ్మవారికి కోపం వచ్చింది. తన పూజా పుష్పంని అగ్నికి ఆహుతి చేసినందుకు నిరసనగా దక్షుణ్ణి చెంతనే యోగాగ్నిలో దగ్ధమవుతావని, నీ ఇంట ఎక్కువ కాలం ఉండను అని శపించింది. ఆ తర్వాత దక్షుని కుమారిగా జన్మించిన అమ్మవారికి సతీ అని నామకరణం చేశారు. సతీదేవి తన చిన్నతనం నుండే పరమశివునిపై ప్రేమను పెంచుకుంది. ఆ శివుణ్ణి తన ప్రాణంగా భావించింది. అలా ఆమె శివుని యొక్క తన భర్తగా ఊహించుకునింది. కానీ దక్షుడికి శివుడికి తగు వచ్చింది. దానితో దక్షుడు సతీదేవిని ఆ బైరాగికి ఇవ్వను అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. అసలు శివుడికి దక్షుడికి ఎందుకు తగు వచ్చిందంటే, ఒకనాడు దక్షుడు తన ఇంట ఒక మహాయజ్ఞం తలపెట్టాడు. దానికి ముల్లోకాల్లో ఉన్న దేవతలందరినీ ఆహ్వానించాడు. త్రిమూర్తులను కూడా ఆహ్వానించాడు. అందరూ అక్కడికి వచ్చారు. దక్షుడు యజ్ఞమండపానికి రాగానే అందరూ దేవతలు లేచి ఆయనకు నమస్కరించారు. ఒక్క బ్రహ్మదేవుడు శివుడు తప్ప. బ్రహ్మదేవుడు తన తండ్రి, కానీ ఈ శివుణ్ణి ఏమైంది ఎంత అహంకారం అని ఆయన మీద కోపం పెంచుకున్నాడు. కారణమైన ఆదిదేవుడు ఆయన మహాశక్తి మరో రూపం. ఆయన ఆదిశక్తికి తప్ప ఇంకెవ్వరికీ లేచి నమస్కరించకూడదు. ఆయన ఈ అఖిల బ్రహ్మాండానికే తండ్రి. తండ్రి ఎక్కడైనా బిడ్డకు నమస్కారం చేస్తాడా? అది ఆ దక్షునికి అర్థం కాలేదు. ఆయనను నమస్కారం చేయమని చెప్పాడు. పరమశివుడు నేను చెయ్యకూడదు దక్ష అంటాడు. నేను తిరిగి అడిగినా కూడా ఎదురు సమాధానం చెప్తావా అని ఆయనను ఘోరంగా అవమానించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ దక్షుడు ఎన్ని రకాలుగా ఆయనను అవమానించినా ఆయన కొంచెం కూడా బాధపడకుండా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శివుడు లేని ఈ యజ్ఞం వృధా అని బ్రహ్మ, విష్ణువును మిగతా దేవతలు, ఎంతోమంది ఋషులు, మునులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. తన యజ్ఞం పరమశివుని వల్ల విఫలమైందని శివునిపై కోపం పెంచుకున్నాడు. అందుకే తన కూతుర్ని వేరే వారికి ఇచ్చి వివాహం చెయ్యాలి అనుకున్నాడు. ఈ విషయానికి సతీదేవి ఎంతో దుఃఖించింది.
శివుణ్ణి కాకుండా వేరొకరిని తన భర్తగా ఊహించుకోలేకపోయింది. ఒకనాడు దక్షుడు సతీదేవి వివాహం కొరకు ఎంతోమందిని స్వయంవరానికి ఆహ్వానించాడు. శివుణ్ణి మాత్రం ఆహ్వానించలేదు. కానీ సతీదేవి తన కళ్ళు మాత్రం పరమశివుని కొరకు వెతుకుతూ ఉన్నాయి. అక్కడ శివుడు లేడని చూసి ఎంతో బాధకు లోనైంది. సతీదేవిని చేతికి వరమాల ఇచ్చారు. తాను కోరిన వరుణ్ణి మెడలో ఈ మాలను వెయ్యమని చెప్పారు. ఆమె బాధతో దానిని తీసుకొని అడుగులో అడుగు వేసుకొని ఎవరి మెడలా మెడలో వెయ్యాలో ఒక చోట నిలబడుకొని మనసులో పరమశివుణ్ణి ధ్యానిస్తూ, నేను గనక తమరిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది నిజమైతే నేను నిజంగా మనస్ఫూర్తిగా నిష్కలంపంగా భక్తి శ్రద్ధలతో తమరిని పూజించింది నిజమే అయితే నేను వేసే ఈ మాల మీ మెడలో పడాలి, కాదని ఇంకెవ్వరి మెడలో పడినా నేను ఆ మరుక్షణమే నా ప్రాణాలను విడుస్తాను పరమేశ్వర అని ఆయనను తలుచుకొని ఆ వరమాలను పైకి విసురుతుంది. ఆ వరమాల వాయు వేగంతో వెళ్ళి ఆ కైలాసంలో ఉన్న పరమేశ్వరుని మెడలో వెళ్ళి పడింది. పరమశివుడు అక్కడికి వచ్చి ఆమెను వివాహం చేసుకుంటాడు. ఆమెకు కళ్ళలో నుండి ఆనంద బాష్పాలు కారుతాయి. వాళ్ళ వివాహం చూడడానికి చెప్పడానికి నోటితో మాటలు రావు, అంత అద్భుతంగా ఉంటుంది. దక్షుడు తను ఎంత చెప్పినా వినకుండా సతీదేవి శివుణ్ణి పరిణయమాడింది అని ఆమెపై కోపం పెంచుకున్నాడు. నువ్వు ఇంకా నా కూతురివి కావు, నీకు ఈ ఇంటికి వచ్చేందుకు ఎలాంటి అధికారమూ లేదు, వెళ్ళిపో అని అక్కడి నుండి పంపించేశాడు. ఆమె తండ్రి అన్న మాటలకు ఏడుస్తూ శివుడి వెంట కైలాసానికి పయనమైంది. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా పరమశివుడు తన వెంట సతీదేవిని తీసుకొని కైలాసానికి పయనమవుతాడు. అక్కడ ఆమె పరమశివునితో ఎంతో సంతోషంగా ఉంటుంది. నిత్యం పరమశివుడు ధ్యానంలో ఉంటాడు. ఆయనకు పాదాలకు పువ్వులతో పూజలు చేస్తుంది. ఆయన ధ్యానం నుండి తిరిగి వచ్చే వరకు ఆయనకు సేవలు చేసుకుంటుంది. ఆమె ఒకరోజు ఒక రాజు కూతురైనటువంటి సర్వసాధారణమైన స్త్రీ వలె ఉంటుంది. ఆమె సాధారణమైన స్త్రీలు ఏ బట్టలనైతే ధరిస్తారో ఆమె కూడా అలాంటి నారచీరలను ధరిస్తుంది. ఎలాంటి నగలు అలంకరణ చేసుకోదు. ఎలాగంటే Ramayanam లో సీతాదేవి రామునితో అడవులకు వెళ్తే ఎలా ఉంటుందో అచ్చం అలాగే ఉంటుంది. అలా ఉన్నావు ఏమి అని ఎవరైనా అడిగితే నా భర్తకు లేని అలంకారం నాకెందుకు అని చెప్తుంది. ఆమె తన నుదుటిన కుంకుమతో పెద్దగా బొట్టు పెట్టుకుంటుంది. కారణం ఏమిటంటే పెళ్ళి ఆడవారికి బొట్టు ఎంత పెద్దగా ఉంటే తమ భర్త అంత ఆయుష్ ఉంటుంది అని అర్థం.
ఇలాగా ఎంత ఆనందంగా ఉన్నా ఆమెకు తన తల్లిదండ్రులను చూడాలని అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ కోసం బాధపడుతూ ఉంటుంది. శివుడు ఎప్పుడు ఆమెను బాధపడకు అని ఓదార్చేవాడు. ఒకనాడు అనుకోకుండా దక్షుడు మహాయజ్ఞం చేస్తాడు తన ఇంట్లో. ఆ యజ్ఞానికి అందరూ ఆహ్వానిస్తాడు, ఒక పరమశివుణ్ణి తప్ప. పరమశివుణ్ణి ఆహ్వానించకపోవటంతో బ్రహ్మదేవుడు, శ్రీ మహావిష్ణువు ఇద్దరూ రానని చెప్తారు. ఈ విషయం సతీదేవికి ఇంతలో అక్కడికి నారదుడు వచ్చి చెప్తాడు. నారాయణ నారాయణ అంటూ శివుని దగ్గరకు వెళ్ళాడు. పరమశివుని భక్తితో నమస్కారం చేసి దక్షుణ్ణి శివుణ్ణి గురించి అడుగుతాడు. మీరు వెళ్ళటం లేదా పరమశివ అని అడుగుతాడు. నాకు ఎలాంటి ఆహ్వానం లేదు, ఆహ్వానం రాకుండా నేను ఎలా వెళ్తాను? సరే స్వామి, మీరు అనుమతిస్తే నేను బయలుదేరుతాను అని వెళ్ళిపోతాడు నారదుడు. అప్పుడే ఎదురుగా సతీదేవి వస్తుంది. ఆమె కూడా చెప్పాలి కదా అని ఆమెకు నమస్కారం చేస్తాడు. ప్రణామాలు దేవర్షి అని తిరిగి నమస్కారం చేస్తుంది. ఆయన ఆమెకు, అమ్మా మీకు ఈ విషయం తెలుసా? మీ నాన్నగారు ఒక మహాయజ్ఞం చేస్తున్నారు, మీకు తెలుసా? ఆ విషయానికి ఆమె ఎంతో సంతోషంతో, అవునా అవునా నారదా? అవును తల్లి, ఇప్పుడే పరమశివునికి కూడా చెప్పాను. కానీ తల్లి ఇంకా నేను బయలుదేరుతాను అని ఆమెకు నమస్కారం చేసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నారాయణ నారాయణ అంటూ వెళ్ళిపోతాడు. ఈమె ఎంతో ఆనందంగా వెళ్ళి మహాదేవుడితో చెప్పి, స్వామి మనం కూడా వెళ్దాం స్వామి అని అంటుంది. దానికి శివుడు, వద్దు దేవి, మీ నాన్నగారు మిమ్మల్ని పిలవలేదు. ఎప్పుడు పిలవని పేరంటానికి వెళ్ళకూడదు. అలా వెళ్తే అవమానాలు జరుగుతాయి. మన వాళ్ళు చేసే కార్యాలకు మనల్ని పిలవటం ఏమిటి? మనం వెళ్దాం స్వామి అని అంటుంది.
వద్దుదేవి అంటాడు. ఆమె బాధతో అలుగుతుంది. అది చూసి శివుడు ఆమె దగ్గరకు వస్తాడు. ఆమె గడ్డాన్ని పట్టుకొని, అలా కాదు సతీ, నేను మీ మాట వినను స్వామి అని మొహం అటు ఇటు తిప్పుకుంటుంది. సరే సరే నువ్వు వెళ్ళు, నేను మాత్రం రాను, నన్ను రమ్మని మాత్రం బలవంతం చెయ్యకు అంటాడు. నీకక్కడ ఏమైనా అనిపిస్తే నన్ను వెంటనే పిలువు అని చెప్తాడు. సమే సరే స్వామి అని చెప్పి ఆనందంగా వాళ్ళ నాన్నగారు యజ్ఞం చేస్తున్న చోటుకు వెళ్తుంది. దక్షుడు సతీదేవిని చూసి చూడనట్లు ప్రవర్తిస్తాడు. అక్కడ ఉన్న వాళ్ళమ్మ ఆమెను చూసి ఆనందంగా ఆమెతో మాట్లాడడానికి వెళ్తుంది. ఇక మిగతా భాగాన్ని మరొక వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.